హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ రోజు వీడియో టాపిక్ ఏంటంటే, నాకైతే YouTube నుంచి first payment అయితే వచ్చిందండి. YouTube నుంచి నా మొదటి సంపాదన అనమాట. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నిజంగా అండి, చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక అమ్మాయి ఇంట్లో నుంచి డబ్బులు సంపాదించడం అంటే చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. అందులో మనము బయటికి వెళ్ళి పనిచేసే వచ్చే డబ్బులు వేరు. సో ఇంట్లోనే ఉండి ఇంట్లో నుంచి బయటకు వెళ్లకుండా ఇంట్లో YouTube ద్వారా మనకు అమెరికన్ డాలర్స్ అనమాట, మన ఇండియన్ డబ్బులు కూడా కాదు, అమెరికన్ డాలర్స్ ని మనం సంపాదించడం అంటే చాలా గొప్పగా ఉంది. నాకైతే మాటల్లో లేదు ఆనందం అయితే, కళ్ళల్లో కన్నీటి బాష్పాలే వస్తున్నాయి. నా లైఫ్ లో ఇది సెకండ్ టైం అన్నమాట. సో నేను ఎలా ఫస్ట్ గా సో ఈ డబ్బులు రావడానికి నేను ఎలా స్ట్రగుల్స్ పడ్డాను, సో నాకు ఎవరెవరు హెల్ప్ చేశారు, సో అసలు నాకు ఇంత డబ్బులు ఎలా వచ్చింది, మరి YouTube లో ఇంత డబ్బులు వస్తుందా లేదా ఈ వీడియో సో నేనైతే ఫ్రాంక్ గా చెప్తానండి. సో ఎంతో మంది మీరు అమౌంట్ వచ్చిన వీడియోలు అయితే చూసుంటారు, అందరు చెప్పింది వేరు. సో నేనైతే రియల్ గా క్లియర్ గా చెప్తానండి ఎంత వచ్చింది ఏంటనేది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే అలాగే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకైతే మొదటి payment అయితే వచ్చింది, ఎంత వచ్చింది ఏంటనేది చెప్తాను. నా వ్యూవర్స్ కి అలాగే నా సబ్స్క్రైబర్స్ కి అందరికీ కూడా చాలా అంటే చాలా thanks అండి. సో మీ అందరూ వీడియో చూడబట్టి, మీరందరూ కూడా సపోర్ట్ చేయబట్టి నాకైతే ఇంత డబ్బులు అయితే వచ్చింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో అలాగే ముఖ్యంగా ఈ YouTube స్టార్ట్ చేయడానికి నాకు ఇంత మోటివేషన్ రావడానికి my husband అండి. మా హస్బెండ్ చాలా అంటే చాలా సపోర్ట్ అన్నమాట నాకు. సో మా హస్బెండ్ ఈ YouTube పరంగా ఏది అడిగినా సరే ప్రతిదీ కూడా నాకు తెచ్చిచ్చేవారు. సో మా ఆయన అయితే నాకు ఎప్పుడు కూడా నాకు YouTube విషయంలో ఇది స్టార్ట్ చేయమని చెప్పింది కూడా మా ఆయనే. సో స్టార్ట్ చేపించారు. సో నిజంగా ఈ రోజు నాకు కళల్లో ఆనందం వచ్చాయంటే మా ఆయనకి నేను డబ్బులు సంపాదిస్తున్నానని చెప్పేసి నాకు గర్వంగా ఉందండి. ఎందుకంటే నాకు మొదటి నుంచి కూడా డబ్బులు సంపాదించాలని కోరిక, కాకపోతే మనం ఫ్యామిలీ కాబట్టి పిల్లల్ని చూసుకోవాలి, ఫ్యామిలీని చూసుకోవాలి కాబట్టి బయటికి వెళ్ళి జాబ్ చేయలేము. సో ఇంట్లోనే ఇంకా పని పనులు చేసుకోవాలి, డబ్బులు సంపాదించాలంటే అసలు కుదరదు. సో నాకు మా ఆయనకి ఎంతో కొంత సంపాదించాలనే ఆశ అనేది ఎప్పుడూ ఉండేది. సో ఆ ఆశ అనేది ఇప్పుడైతే తీరింది. సో డైలీ కనుక వీడియోస్ కనుక పెడుతూ ఉంటే డబ్బులు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. సో మా హస్బెండ్కి వేడి నీళ్ళకి చలి నీళ్ళు తోడైనట్టుగా నా డబ్బులు అనేది తోడవుతుందని చెప్పేసి నేనైతే కష్టపడుతున్నాను అన్నమాట. సో ముఖ్యంగా మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే మా హస్బెండ్ సపోర్ట్ అయితే నాకు మామూలుగా ఉండదు, చాలా హెల్ప్ అయితే చేస్తారు.
నాకు తెలియని విషయాలు కూడా మా హస్బెండ్ అయితే చెప్తూ ఉంటారన్నమాట YouTube విషయంలో. సో మా హస్బెండ్ నాకు చాలా మోటివేషన్ అయితే చేస్తారు. మా హస్బెండ్ వల్లే నాకైతే డబ్బులు వచ్చాయి. ముఖ్యంగా మీరు కూడా అండి, మీరు నా వీడియో చూడబట్టే కదా వచ్చాయి. సో మీ అందరికీ కూడా మరొకసారి thank you thank you so much అండి. మనకు YouTube ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎలా చేయాలనేది కూడా దీంట్లో నేను చెప్తాను, డబ్బులు వచ్చే వరకు ఏమేమి చేశాను అనేది. సో మనకు ముఖ్యంగా అయితే నాకు టెక్ ఛానల్స్ అయితే మనం ఫాలో అవ్వాలండి. YouTube ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మనము ఎలా చేయాలనేది YouTube ఛానల్ని సో మనం టెక్ ఛానల్స్ అయితే ఫాలో అవ్వాలి. నేను నా YouTube జర్నీ ఎలా జరిగింది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా చెప్తానండి. అందులో నేను చేసిన పొరపాట్లు కూడా చెప్తాను, అవన్నీ కూడా మీరు కవర్ చేసుకోవచ్చు. సో నాకు నా సక్సెస్ కారణం వచ్చేసి టెక్ ఛానల్లో మాధురి టెక్ వరల్డ్ అన్నమాట, మాధురి సిస్టరు. సో మీకు ఎవరికైనా తెలియకపోతే ఆ సిస్టర్ ఫోటో కూడా ఇక్కడ పెడతాను, మీరు చూడొచ్చు. ఆ సిస్టరు మనకు YouTube టెక్ ఛానల్ అన్నమాట. టెక్ ఛానల్ అంటే టెక్ వాళ్ళందరూ కూడా మనకు YouTube వీడియోస్ ఎలా పెట్టాలి, YouTube రిలేటెడ్ గా మొత్తం చెప్తూ ఉంటారు. ఆ సిస్టరు నేను ఎప్పుడు ఏ టైంలో నేను మెసేజ్ పెట్టి సిస్టర్ ఎలాంటి ప్రాబ్లం వచ్చిందంటే నాకు వెంటనే రిప్లై ఇచ్చేదండి. సో ఆ సిస్టరు నాకు చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేసింది. ఆ సిస్టరు నాకైతే చాలా బాగా హెల్ప్ చేసింది. నాకే కాదండి, ఆ సిస్టర్ని ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ కూడా చాలా అంటే చాలా బాగా హెల్ప్ చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది. సో మనము ఎప్పుడు నేను చాలా టెక్ ఛానల్స్ అయితే ఫాలో అయ్యానండి, ఒక్కరు కూడా నాకు రిప్లై అయితే ఇవ్వలేదు. ఈ సిస్టర్ మాత్రము నేను ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, YouTube లో కావచ్చు, ఎప్పుడు సరే నేను సిస్టర్ ఇలా ప్రాబ్లం వచ్చింది ఏం చేయాలంటే వెంటనే కూడా నాకు రిప్లై ఇస్తుంది. Thank you sister, thank you so much. ముందుగా అయితే నాకు payment రావడానికి మీరు కూడా పెద్ద కారణం అని చెప్పొచ్చు. సో ఈ విధంగా అయితే నాకు డబ్బులు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా నేను చిన్న యూట్యూబర్స్ కూడా కొన్ని సజెషన్స్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను నాలాంటి చిన్న యూట్యూబర్స్ కి. సో ముందుగా కూడా మనం వీడియోస్ అయితే ముందు YouTube గురించి తెలుసుకొని YouTube లోకి రావాలి. YouTube గురించి ఏమీ తెలుసుకోకుండా అస్సలు రావద్దండి. ఎందుకంటే తెలుసుకోకుండా వస్తే మనం సక్సెస్ అయితే అస్సలు కాలేము. ముందుగా first YouTube గురించి తెలుసుకొని ఆ తర్వాత అడుగు పెడితే తొందరగా సక్సెస్ అనేది వస్తుంది. నాకైతే తెలియకుండా అడుగు పెట్టాను, అందుకే నా సక్సెస్ కి వన్ ఇయర్ అయింది. మానిటైజేషన్ అవ్వాలండి. మానిటైజేషన్ అవ్వాలంటే ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే అవ్వాలి. నాలుగు వందల గంటలు అనేది మన వీడియోస్ ఎవరైనా చూసి ఉండాలి. అలాగే వెయ్యి సబ్స్క్రైబర్స్ అయితే మన ఛానల్ కి వచ్చి ఉండాలి. అప్పుడు మనకు మానిటైజేషన్ అవుతుంది. మానిటైజేషన్ ప్రాసెస్ కూడా చాలా భయం వేస్తుంది, కానీ ఇప్పుడైతే నాకు అలాంటి భయం లేదండి. నేను YouTube అనేది చాలా బాగా నేర్చుకున్నాను. సో that ఇప్పుడు నేనైతే చాలా ఈజీగా మానిటైజేషన్ కావచ్చు, ఏ ప్రాబ్లం అన్నా చాలా ఈజీగా చేయగలుగుతాననే కాన్ఫిడెంట్ అయితే నాలో ఉంది. సో మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకు I D verification, pin verification, pin కూడా వస్తుందండి. మనకు అమెరికా నుంచి పిన్ అయితే వస్తుంది, పిన్ వెరిఫికేషను, తర్వాత మనకు ట్యాక్స్ వెరిఫికేషను, ఇవన్నీ అయిన తర్వాత మన మన యాడ్సెన్స్ అకౌంట్లో వంద డాలర్లు కనుక కంప్లీట్ అయితే అప్పుడు మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో నాకైతే రెండు వందల పదిహేను డాలర్స్ అయితే వచ్చేయండి. సో డబ్బులు నాకైతే రెండు వందల పదిహేను డాలర్స్ అయితే వచ్చాయి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. మనము ఎంతో బయటికి వెళ్ళి కష్టపడతాము, ఆ విధంగా డబ్బులు వచ్చే డబ్బులు అయితే వేరు. కానీ YouTube నుంచి మనకు ఇంట్లో నుంచి ఆడవాళ్ళమైనా సరే ఇంట్లో నుంచి సంపాదించడం అంటే చాలా హ్యాపీ అన్నమాట. చాలా గర్వంగా కూడా ఉంది. అందులో నాకు మా ఆయన అంటే చాలా సపోర్ట్ చేస్తారండి. నిజంగా మా హస్బెండ్ చేసే సపోర్ట్కి చాలా చాలా thanks మా ఆయనకైతే. ఎందుకంటే చాలా మంది YouTube చేయడం అంటే కొంతమంది ఒప్పుకోరు, కొంతమంది అయితే అసలు చేయనివ్వరు. కానీ మా ఆయన సపోర్ట్ చేశారు. సో నాకైతే YouTube ఛానల్ అనేది ఒక ఫ్యాషన్గా అయితే చేయడం లేదు, అలాగే అదొక రీల్స్ లాగా చేయాలని నేనైతే చేయట్లేదండి. నేను ఎంతో కొంత డబ్బులు అనేది సంపాదించి మా ఆయనకి ఇవ్వాలనేది నా కోరిక అనమాట. సో ఈరోజు డబ్బులు వచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో చిన్న యూట్యూబర్స్కి చెప్పే విషయం ఏంటంటే వీడియో క్వాలిటీ, ఆడియో క్వాలిటీ అనేది బాగుండాలి. డైలీ రోజుకు ఒక వీడియో అయినా పెడుతూ ఉండాలి. షార్ట్ వీడియోస్ పెడితే పాపులర్ అవుతాం కానీ డబ్బులు అయితే రావండి. అదే పెద్ద వీడియోస్ కనుక పెట్టామంటే పాపులర్ అనేది అవ్వము, డబ్బులు మాత్రం బాగా వస్తాయి. సో మనకు video quality, audio quality, thumbnail అనేది బాగుండాలి. టైటిల్, ట్యాగ్స్ ఇవన్నీ కూడా నీట్గా ఇచ్చినట్లయితే మనం ఖచ్చితంగా కూడా YouTube అనేది సక్సెస్ అయితే అవుతాము. సో చిన్న యూట్యూబర్స్ ఎవరున్నా సరే ఇవన్నీ కూడా గమనించుకోండి. అలాగే మనకు YouTube విరుద్ధమైనటివి ఏమి రక్తం గురించి ఏదైనా ఉన్నా కానీ, సో టపాసులు పేల్చడం ఇట్లాంటివన్నీ పెట్టకూడదండి. అలాంటివి పెట్టడం వల్ల మనకు ఛానల్కి స్ట్రైక్స్ ఇలాంటివన్నీ వస్తాయి. అలాగే వేరే వాళ్ళ కంటెంట్ అనేది ఎప్పటికీ పెట్టకూడదు. సో ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే మాధురి టెక్ వరల్డ్ ఈ సిస్టరు చాలా బాగా చెప్తుంది, మీరు అడిగిన వెంటనే రిప్లై ఇస్తుంది. సో ఆ ఛానల్, ఆ సిస్టర్ ఛానల్ చాలా మంచిదండి. సో సిస్టర్ చాలా thank you. అలాగే నా వ్యూవర్స్కి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా చాలా చాలా thanks అండి. సో ఇప్పుడైతే నేను నాకు YouTube నుంచి ఎంత డబ్బులు వచ్చిందని చెప్తాను. రెండు వందల పదిహేను డాలర్లు అయితే నాకైతే వచ్చింది. సో ఇప్పుడు మనం సపోజ్గా చూసుకున్నట్లయితే YouTube ఎంత డబ్బులు వచ్చిందని చెప్పి డైరెక్టర్గా చెప్పకూడదని చెప్పేసి ప్రతి ఛానల్లో కూడా చెప్తూ ఉంటారు. సో that అందుకని చెప్పి నేను కూడా ఈ పెన్ రూపంలో అయితే చూపించబోతున్నాను. సో నాకైతే ఎంత వచ్చింది అంటే ఈ పెన్ వచ్చేసి ఒక్కటి వచ్చేసి థౌజండ్ రూపీస్ అనుకోండి, ఎయిటీన్ ఎయిటీన్ కొనొచ్చు అనమాట. ఈ ఎయిటీన్లో కూడా నాకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అనేది ట్యాక్స్ కట్ అయిందన్నమాట. ట్యాక్స్ ట్యాక్స్ కట్ అయింది. సో తర్వాత చూసుకున్నట్లయితే సెవెంటీన్ సెవెంటీన్ అయితే కొనుక్కోవచ్చు. సెవెంటీన్ అలాగే ఒక టూ హండ్రెడ్ అయితే రావటం రావటం అయితే జరిగిందండి. సో ఇదన్నమాట నా YouTube payment. సో చాలా చాలా హ్యాపీగా ఉందండి, మామూలుగా లేదు.
నిజంగా ఒక ఆడపిల్ల ఇంట్లోనే ఉండి డబ్బులు సంపాదించడం అంటే ఇప్పట్లో మామూలు విషయం కాదు. సో చాలా హ్యాపీగా ఉందండి. మీ ముందుగా మీరందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఓకేనండి, నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో నా YouTube జర్నీ ఎలా స్టార్ట్ చేశాను, ఎలా ఏంటనేది నా జర్నీ మొత్తం కూడా మీకైతే చెప్పాలనుకుంటున్నాను. ఓకేనండి, బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.